హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం సొరకాయతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేకపోతే పిల్లలకి సాయంకాలం పూట చేసి పెట్టడానికి కానీ ఇవి చాలా బాగుంటాయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకోవాలి. తీసుకొని అందులోకి ఒక కప్పు ఇలా తురుముకున్న సొరకాయని వేసుకోవాలి. సొరకాయ ఎంత లేతగా ఉంటే అంత బాగుంటుందండి. అలా తురుముకున్న సొరకాయలో ఇప్పుడు రెండు టీ స్పూన్ల మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు ఆనియన్ని వేసుకోవాలి. తరిగిన ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు కప్పు కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్లు నానబెట్టుకున్న శనగపప్పు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని అందులోకి ఒక కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్య పిండి పడుతుందండి. లేదంటే కొంచెం ఒక పావు కప్పు అలాగా ఎక్కువ వేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి టేస్ట్ చేసి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు నాకు కొంచెం ఒక పావు టీ స్పూన్ అంత పడుతుందండి. మళ్ళీ కొంచెం సాల్ట్ వేసాను. వేసేసి ఒకసారి పిండంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను నువ్వులు మర్చిపోయానండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసుకోవాలి. ఇవి వేయించినవి కాదండి, పచ్చి నువ్వులే. వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కారం కానీ ఏదైనా కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఒకరు ఒకటి రెండు ఎక్కువ వేసుకున్నా కూడా ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా చేసేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకుంటే త్వరగా లూజ్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇందులో సొరకాయ వాటర్ కంటెంట్ తర్వాత ఆనియన్ కూడా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేయగానే లూజ్గా అయిపోతుంది. అందుకనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మీకు చూపించే విధంగా మనం గారెలు ఎలాగైతే చేసుకుంటామో అలాగా కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు అలా కలుపుకున్న తర్వాత దాని మీద ఒక గిన్నెను బోర్లు ఇచ్చిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఒక ఆయిల్ ప్యాకెట్ కానీ లేకపోతే బటర్ పేపర్ కానీ ఏదైనా ట్రాన్స్పరెంట్ కవర్ కానీ తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మీకు చూపించే విధంగా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా మనం గారెలకి ఎంతైతే పిండి తీసుకుంటామో అంత తీసేసుకొని ఇలా మరీ బాగా పలుచగా కాకుండా బాగా మందంగా కాకుండా గారెల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒక నాలుగు గారెలలాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ లోపలనే మనం ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. అది వేడెక్కే వరకే ఇలా మనం కడాయిలో వేసుకునే వీలుగా ఒక నాలుగు గారెల్ని ఇలా కవర్ మీద ప్రెస్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ లోపల మనకి ఆయిల్ వేడెక్కుతుంది కదండి. వేడెక్కిన ఆయిల్లో ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న ఈ సొరకాయ గారెల్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ కొంచెం హైలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా రెండు వైపులా తిరిగేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీకు చూపించే విధంగా మరి బాగా పలుచగా చేసుకుంటే కరకరలాడుతూ వస్తాయండి. మీడియంగా మందంగా చేసుకుంటే కొంచెం లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయి. ఎలా చేసినా కూడా ఈ గారెలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి తెలంగాణలో చాలా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. సర్వపిండి ఎలాగైతే చేస్తారో వీటిని కూడా అలా తయారు చేస్తారనమాట. ఇలా ఫ్రై చేసుకున్న సొరకాయ గారెల్ని ఒక బౌల్లోకి వేసేసుకొని మళ్ళీ అదే ఆయిల్లో ఇంకొక నాలుగు గారెల్ని ప్రెస్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ వేయగానే తిప్పొద్దండి, కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా బాగుంటాయండి. ఫస్ట్ మనం కొంచెం తీసినప్పుడు ఇలా లైట్ బ్రౌన్ కలర్ ఉంటాయి. కొంచెం సేపు అయిన తర్వాత ఇంకొంచెం బ్రౌన్ కలర్కి వస్తాయన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. సింపుల్గా అయిపోతుంది, చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా కూడా ఈజీగా తయారు చేసే ఈ సొరకాయ గారెలు మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంతో క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే ఈ సొరకాయ గారెలు మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి ఈ స్నాక్స్ని చేసి పెట్టండి. అలాగే లేఖాస్ రెసిపీస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.